మార్నింగ్ యోగా, మంచి ఫుడ్. ఇప్పుడు యాంటీ క్యాన్సరస్ ఫుడ్లు ఎన్ని ఉన్నాయండి. సో బ్రెస్ట్ క్యాన్సర్స్ రాకుండా కూడా సమ్మర్లో దొరికే తాటి ముంజలు అద్భుతంగా పనిచేస్తాయి. బ్రెస్ట్ బ్రెస్ట్ క్యాన్సర్స్ రాకుండా అంటే యాంటీ క్యాన్సరస్ ఫుడ్లో, ఫ్రూట్స్లో చాలా రకాలు ఉన్నాయి.
బ్రెస్ట్ క్యాన్సర్స్ కూడానా? హ్మ్.
ఇప్పుడు ఆ తాటి ముంజలు బాగా పనిచేస్తాయి, తర్బూజా బాగా పనిచేస్తుంది, ఎన్ని తినే ప్రతిదీ బాగా పనిచేస్తుంది.
హ్మ్. ఓకే.
కానీ ఒక మోతాదులో తీసుకొని తర్వాత మనము మా- మంచిగా బ్రేక్ఫాస్ట్, టైంకి లంచ్, టైంకి డిన్నర్ చేయడం, సో వర్క్ కూడా బ్యాలెన్స్ చేసుకోవడం, తొందర పడుకోవడం, తొందర లేగడం, మళ్ళీ యోగా చేసుకోవడం, మళ్ళీ మెయింటెనెన్స్ చేసుకోవడం, ఇలా చేసుకుంటే ఎందుకు వస్తాయి ప్రాబ్లమ్స్ అంట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. <chuckles>
సో సమస్య అనేది ఏది, ఇది పెద్ద సమస్య.
హ్మ్.
ఆ పెద్ద సమస్య వరకు వెళ్ళాలంటే ఒకటేసారి రాదు ప్రాబ్లం.
అవును.
చిన్న చిన్న సిమ్టమ్స్ వంద రకాలు చెప్తుంది శరీరం.
హ్మ్.
ఆ వంద రకాలని ఇండికేషన్స్ మనం నెగ్లెక్ట్ చేసి చేస్తే చేస్తే పెద్ద ఒకటేసారి పెద్ద ఏమి క్యాన్సర్స్ ఒకటే రావు.
పెద్ద సమస్య అయిపోతుంది. హ్మ్.
బాడీలో ఎన్నో రకాల అబ్నార్మల్ చేంజెస్ మన బాడీ హింట్ ఇస్తుంది మీకు.
హ్మ్.
ఇది సంథింగ్ ఇక్కడ డిస్ డిస్కంఫర్ట్ ఉంది, సంథింగ్ బాడీ అనేది నువ్వు.